Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. యాక్చువల్గా ఈ రోజున కుండ బద్దలైపోయే కొన్ని ఫోటోలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎందుకంటే లిక్కర్ స్కాములో విచారణ చేస్తున్న సిట్టులో దొంగలు పడ్డారు. విచారణ కోసం కస్టడీకి తీసుకున్న ఈ Raj Kesireddy చేతికి ఫోన్ ఇస్తే ఆయన మెదలకుండా ఊరుకుంటాడా? ఎవరితోటి ఏమేమి మాట్లాడాలో మొత్తం మాట్లాడేసుకుని ఫోన్లోనే ఫైనల్ చేసేసుకుంటాడు. మరి వీళ్ళు విచారణ చేయటం కోసం రాజ్ కసిరెడ్డిని ఒకసారి, చాణక్యాన్ని ఒకసారి, ఇద్దరిని కలిపి ఒకసారి, రకరకాలైన ప్రశ్నలు, వీటన్నిటి మీద విచారణ చేసి ఏం ఉపయోగం? అసలు ఈ Raj Kesireddy చేతికి ఫోన్ ఎవరిచ్చారు? ఆ Raj Kesireddy ఫోన్లో ఎవరితో మాట్లాడాడు? అసలు ఆయన చేతికి ఫోన్ వచ్చింది అని అంటేనే దీని వెనక రాజకీయ ప్రమేయం లేకుండా వచ్చే అవకాశం ఉందా అనేది కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సిట్టులో కాదు దొంగలు పడింది, అసలు కూటమిలోనే దొంగలు పడ్డారు అనేలాంటి పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే నిన్నటికి నిన్న కేశినేని నాని ట్వీట్ మీద మన కుండబద్దల్లోనే ఒక వీడియో కూడా చేయటం జరిగింది. దాంట్లో ఈ రాజ్ కేసిరెడ్డితోటి ఈ కేశినేని చిన్ని భార్య కలిపి పెట్టిన ఒక జాయింట్ కంపెనీ గురించి మనం అందులో చర్చించుకున్నాం. మరి ఇక ఇలాంటి వాళ్ళందరితోటి మరి ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉన్న వాళ్ళు కలివిడిగా ఉండుంటే ఈ మరి ఇలాంటి పనులు జరగక ఏం చేస్తుంటాయి? యాక్చువల్గా నిన్న ఏబిఎన్లో జరిగిన ఒక చర్చా వేదికలోనే ఈ ఫోటోలన్నింటినీ కూడా చూపించడం జరిగింది. ఇక ఆ తర్వాత దాని మీద మనం కూడా మన స్థాయిలో విచారణ చేసుకున్న దాని ప్రకారం మనకందిన సమాచారాన్ని ఈ వీడియోలో నేను పొందుపరుస్తున్నాను. ఈ వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఈ వీడియోని బాగా వైరల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అసలైన నిజాలు ప్రతి ఒక్కళ్ళకి చేరాల్సిన అవసరం ఉంది. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ముందుగా నేను మీకు ఫోటోలు చూపిస్తాను, ఆ ఫోటోలు చూడండి ఒకసారి. ఇది సిట్టు విచారణ చేస్తున్న సమయంలో Raj Kesireddy కాలు మీద కాలేసుకొని హోందాగా ఏదో ఆలోచిస్తూ అక్కడ పరధ్యానంగా కూర్చున్న ఒక ఫోటో ఇది. బహుశా ఇది అక్కడ సీసీ కెమెరాల ఫుటేజ్లోంచి వచ్చింది అయ్యుండొచ్చున. నిన్న మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలోనే ఒక చర్చా వేదికలో ఈ ఫోటోలన్నింటినీ ప్రజెంట్ చేయటం జరిగింది. ఇది ఒకసారి మనం చూసి తరిద్దాం వీటన్నిటిని ఎలా ఉన్నాయనేది. ఇది యాక్చువల్గా సీసీ కెమెరా ఫుటేజ్ అనుకుంటాను. ఇక్కడ ఇదిగో Raj Kesireddy, ఇంకా పక్కన ఎవరో ఉన్నారు, బహుశా చాణక్య ఇక్కడ ఉండుంటాడు. వీళ్ళందరితోటి విచారణకు ముందో లేకపోతే విచారణ అయిపోయిన తర్వాతనో కొంచెం లీజర్గా కూర్చొని మరి ఆఫీసర్లు అందరూ మరి లంచ్ టైంలోనో రెస్ట్ తీసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఇలాంటి సమయంలో ఇదిగో Raj Kesireddy ఫోను మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు? ఇదిగో మొన్న అరెస్ట్ అయ్యి వచ్చి మరి సిఐడి విచారణలో ఉండి ఒక పక్కన ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడంటే ఇతనికి ఫోన్ ఎవరిచ్చారు అంటే ఈ ఫోటోలో చూసినట్టయితే ఇదిగో ఒక వ్యక్తి, గుండు చేయించుకున్న ఒక వ్యక్తి ఈ ఫోన్ తీసుకొని వెళ్తూ ఉన్నాడు. మీరు పక్క ఫోటోలో కూడా చూసారంటే ఇక్కడ కూర్చొని లేజర్గా గుండు మీద రుద్దుకుంటూ ఉన్నాడు చూడండి. ఈ వ్యక్తి తీసుకెళ్ళి ఫోన్ ఇచ్చాడు, Raj Kesireddy ఫోన్ మాట్లాడతాడు. ఇలాంటి ఫోటోలన్నీ చూసిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది? ఏమైనా కానీ ఇలాంటి విచారణలో వాళ్ళని అది చేశారు ఇది చేశారని మీడియాలో ఊరక వార్తలు రావటం తప్ప ఇక పైన కనిపిస్తుంది ఏమీ లేదు. నిన్నటికి నిన్న పిఎస్ఆర్ ఆంజనేయుల్ని విచారణలో ఆయనకి ఫోన్ ఇచ్చారు. ఆయన జగన్మోహన్ రెడ్డితో మాట్లాడితే ఆయన మరి ఆయన కలవటానికి జైల్లో Undavalli Arun Kumar రావటం, అక్కడ జరిగిన ఓ పెద్ద తతంగం గూడుపుటాని ఇది అంతటిని కూడా మనం బయట పెట్టడం జరిగింది. దీంతో పాటుగా నేను నిన్ననే అనౌన్స్ చేశాను, జగన్మోహన్ రెడ్డి అరెస్టు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, అరెస్ట్ చేయండి నన్ను అని ఒక పెద్ద ప్లానే తయారు చేసుకొని ఉన్నాడు. ఓ పెద్ద కుట్రకు తెర తీయబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళ పరిభాషలో చెప్పాలంటే అది ఒక రాజకీయ ఎత్తుగడ. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు జరిగిన ఒక పెద్ద తతంగం లాంటిది ఏదో ఇతను వేరేది ప్లాన్ చేసుకున్నాడనో, లేకపోతే వాళ్ళ స్టైల్ వేరే ఉంటుంది కదా, ఈ తుని ఘటన లాంటివి, ఇలాంటి వాటన్నిటితోటి కొంత మంత్రాంగం అయితే నడుస్తుంది హైదరాబాద్ బేస్గా. అందున హైటెక్ సిటీ పక్కనున్న ఆ ఏరియాలో జరుగుతున్న ఒక తతంగం అనేది అది కూడా బయటకు వస్తున్న సమాచారమే. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, అరెస్ట్ చేయండి నా ప్రతాపం చూపిస్తాను అనేటట్టుగాను, ఇక అరెస్ట్ చేస్తే నాకంటే ఇంకెవడు లేడు, ఇక నేను ఇక నా మళ్ళీ ఎలక్షన్ వస్తే నా గెలుపు ఖాయం అని దానికి ఆయన ప్లాన్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఆ వీడియోని నేను మళ్ళీ ఒక గంట తర్వాత చేస్తాను, మీరు దాన్ని కూడా చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక మన ఈ సిట్లో దొంగలు పడ్డారు అనే అంశానికి వస్తే కనుక ఇందులో ఈ రాజ్ కేసిరెడ్డికి ఫోన్ ఇస్తే ఎవరితో మాట్లాడతాడు? అంతకుముందు గోరంట్ల మాధవ్ ఫోన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాడు, నిన్న పిఎస్ఆర్ ఆంజనేయులకు ఫోన్ ఇస్తే మరి ఆయన జగన్మోహన్ రెడ్డితోనే మాట్లాడాడు. మరి ఈ రోజున అని అంటే ఈ రోజున చాలా లావాదేవీలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవాలంటే ఆయనకు కావాల్సిన సమాచారం ఏముంది, మొత్తం ఆయనతోటి మాట్లాడుకోవాలి. దాంతోపాటుగా ఈ రాజ్ కేసిరెడ్డితోటి ఈ కూటమిలో ఉన్న సభ్య పార్టీల్లో ఉన్న చాలామంది వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళే కనపడుతూ ఉన్నారు. ఇలాంటి వ్యవహార శైలిలో ఇక ఇందులో నిక్కచ్చి నిజం ఎలా తేలుతుంది, ఇందులో గోల్మాలైన డబ్బులన్నీ అదంతా ప్రజాధనమే, మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. అదంతా మీది మాదే.
మనందరిది కలిపి వాళ్ళు దోచుకున్నారు, కనపడకుండా తిరుగుతూ ఉన్నారు. ఇక PSR Anjaneyulu లాంటి వాళ్ళు ఇక ఈ వ్యవస్థలో ఉన్న తమ అనుయాయులు కావచ్చు, అనుచరులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరితోనైనా సరే సమాచారం మొత్తం సేకరించి జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇస్తూ ఉన్నారు. ఇక ఆ విషయంలోనే చూసుకుంటే సిట్టులో కూడా మరి సిట్టు మరి గోవాలో ఉన్న ఈ రాజ్ కేసిరెడ్డిని కలవటం పట్టుకొని రావడానికి సిట్టు బృందం గోవా వెళ్తుంది అని అనగానే రాజేష్ రెడ్డి పేరుతోటి మరి Raj Kesireddy కూడా హైదరాబాద్ దాకా వచ్చాడు, హైదరాబాద్లో వలవేసి పట్టుకున్నారు అన్నట్టుగా కనపడుతుంటే అసలు సిట్టులోనే మరి రాజ్ కేసిరెడ్డికి సహకరిస్తున్న వ్యక్తులు ఉన్నారా? మనకున్న కొద్దిపాటి సమాచారం ప్రకారంగా ఇందులో రాజకీయ జోక్యం, రాజకీయ ప్రమేయం ఖచ్చితంగా కనపడతా ఉంది. Raj Kesireddy ఆస్తుల జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే రాజ్ కేసిరెడ్డికి ముందు నోటీస్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆయన దొరకలేదు, వాళ్ళ తల్లిగారికి నోటీస్ ఇచ్చారు. ఆ తర్వాత Raj Kesireddy ఏ వ్యాపారాలు ఏమిటి, ఆస్తులు ఏమిటి అని మొత్తం వ్యవ ఈ వ్యవహారం మొత్తం తీస్తుంటే అతని సినిమాల్లో పెట్టిన పెట్టుబడులు కానీ వాటి కానీ ఇవి కానీ అన్నీ బయటపడుతున్న సమయంలో కూటమిలో నుంచి కొంతమంది నాయకులు బయలుదేరారు ఈ కేసిరెడ్డిని కాపాడటానికి. నిన్న రిలీజ్ అయిన మరి కేశినేని నాని వ్యవహారంలో ఆ ట్వీట్ కనుక చూసుకుంటే అందులో కేశినేని చిన్నికి మరి ఈయనకి ఉన్న సంబంధం కొంత ఎస్టాబ్లిష్ అవ్వటం జరిగింది. ఎలాగా ఎస్టాబ్లిష్ అవ్వని సంబంధాలు ఇంకెన్ని ఉన్నాయో, ఎందుకంటే ఆ కంపెనీని రెండు వేల ఇరవై ఒకటిలోనే పెట్టారు. రెండు వేల ఇరవై ఒకటి అంటే అప్పటికి మద్యం విధానం మార్చింది. ఆ తర్వాత వీళ్ళు డిస్టిలరీస్ తోటి పన్నెండు పర్సెంటా ఇరవై పర్సెంటా అంత పర్సెంటా అని వాళ్ళు వాళ్ళతోటి మాటలు మాట్లాడుకొని అక్కడి నుంచి ముడుపులు తీసుకున్నది. వాటిని అనేక రకాలైన కంపెనీలతోటి వాటన్నిటిని దారి మళ్లించడానికి చేసిన ప్రయత్నాల్లో ఇక్కడ ఈ Raj Kesireddy మరి కేశినేని చిన్ని భార్య అయిన జానకి లక్ష్మితో కలిపిన ఒక కంపెనీ, ఒక ఇన్ఫ్రా కాన్ కంపెనీ, ఆ కంపెనీ ద్వారా కూడా ముడుపులు వెళ్ళే అనేది కదా కేశినేని నాని ఆరోపణ. అలాంటిదే జరిగిందా? అలాంటిది జరిగితే గనక మరి ఇప్పుడు ఉలిక్కి పడాల్సిందంతా మరి కూటమిలో ఉన్న నాయకులే కదా. వాళ్ళందరూ నిజంగా అందుకే ఉలిక్కి పడుతున్నారా? ఏమీ అర్థం కాని పరిస్థితి. మొత్తానికైతే Raj Kesireddy చేతికి ఫోన్ ఇచ్చారు, మొత్తం వ్యవహారం మొత్తం ఆయన సెటిల్ చేసేసుకుంటూ ఉన్నాడు. ఇదే రోజు kundabaddalu.